నీతో పాటుగా చదువుకుంది ప్రియ, 1,00,000 రూపాయలు జీతం అంట వాళ్ళ అమ్మ చెప్పింది. కూతురు ఏం చేస్తుంది వదిన అని ఎటకారంగా మాట్లాడుతుంది. ఏం చెప్పను? ఎప్పుడు చూడు అప్పిగిచ్చి తీసుకుంటానే ఉంటావు. ఏమైనా చెప్తే కోపము, అలుగుతావు, అన్నం తినవు. ఆ కోర్స్ మమ్మీ, ఈ కోర్స్ మమ్మీ అన్నావు, జాయిన్ చేసినాను, చదువుకున్నావా? పెద్ద రెస్పెక్ట్ లేదు, చెప్పిన మాట వినవు. ఇదే విధంగా ఉన్నావంటే చివరికి అడుక్కు తింటావు. కొంచెం అన్నం ఉంటే పెట్టండి అమ్మా. నాకు తెలుసు ఏదో ఒక రోజు నువ్వు ఈ స్థితిలో ఉంటావని నేను అప్పుడే చెప్పినాను, విన్నావా? ఇప్పుడు నీకు సంతోషంగా ఉంది అమ్మా. నువ్వు ఇదే కదా కోరుకుంది. పెద్దవాళ్ళు పిల్లల్ని దీవించాలే కానీ శపించకూడదమ్మా. నో, ఎప్పుడు నన్ను తిడుతూ ఉంటావు కదా, ఎప్పుడు చూడు పిచ్చి గీతలు గీస్తున్నావు అని. ఆ పిచ్చి గీతలమ్మా ఈరోజు నాకు ఒక పెద్ద కంపెనీలో పని దొరికేలా చేసింది. నా జీతం 2 లక్షలమ్మా. నన్ను దీవించమ్మా. నా కూతురు నా కారు కొనిచ్చింది, నా కూతురు నాకు ఇల్లు కొనిచ్చింది, నా ఒంటి నిండా ఇప్పుడు నగలున్నాయి. అమ్మా లేయే, టైం అవుతుంది, లే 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 లే. మా అమ్మ ఎప్పుడు కలగంటనే ఉంటుంది, పెద్ద ఆఫీస్ అన్నట్టుగా. నేను అవ్వనే.